దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఉదయకాల వాగ్దానం ఏమిటయ్యానంటే, సామెతల గ్రంథం 3వ అధ్యాయం 6వ వచనంలో, ఆయన నీ మార్గమును సరళము చేయును. చూడండి, ఆయన బిడ్డలకు వెళుతున్నప్పుడు మార్గాలలో అనేకమైన అడ్డంకులు వస్తాయి, అడ్డుగా ఉంటాయి. వెళుతున్న మనకు, ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన బిడ్డలమైన మనకు మార్గాలలో అనేకమైన ఎత్తులు పల్లులు వస్తూ ఉంటాయి. అయితే ఆ ఎత్తులు పల్లులు అన్నీ కూడా సరళం చేసి మనం వెళుతున్న ప్రయాణాన్ని దేవుడు క్షేమంగా తీసుకుని వెళ్తాడట. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడలారా, మన మార్గమును యెహోవాకు అప్పగించుకున్నప్పుడు ఆ మార్గమంట సరళము చేసి నిన్ను ఎక్కడికి వెళ్ళాలో, ఏ గమ్యానికి చేరాలో చక్కగా తీసుకుని వెళ్తారంట. ఒక చిన్న బుడ్డవాడు ప్రయాణమై రైల్లో ప్రయాణమై వెళ్తున్నాడంట. ఆ చిన్న పిల్లవాడు ఫ్రెండు ఇద్దరు కలిసి వెళ్తున్నారంట. అయితే అక్కడ ప్రియ దేవుని బిడలారా, ఆ రైలు బండిలో అది అటు ఇటు డబా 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 అని శబ్దం చేస్తూ వెళ్తుందంట. ఈ అబ్బాయి, ఈ పిల్లవాడు ఫ్రెండు, అరే ఇంత భయంకరంగా ఈ బండి అటు ఇటు ఊగులాడుతుంది, ఏం జరుగుతుందో, చనిపోతావేమోనని కలవరపడుతూ ఉన్నాడంట. అయితే ఈ పిల్లవాడు ఒక మాట అన్నాడంట, భయపడబాకు అన్నాడంట. అంటూ ఉన్నప్పుడు, అరే ఏంటి వీడికి ఇంత కలవరం, వీడింత భయపడుతున్నాడు, నేనైతే ధైర్యంగా వెళుతున్నానని ఆ పిల్లవాడు చక్కగా పడుకొని క్షేమంగా నిద్రపోతున్నాడు. కానీ పక్కనున్న పిల్లవాడికి నిద్ర పట్టడం లేదు. చాలా ఆందోళనగా ఉన్నాడు, చాలా ఇబ్బందిగా ఉన్నాడు, చాలా భయపడుతున్నాడు, చాలా మరి హృదయం అంతా కూడా కలవరం చెందుతుంది. ఆ సమయంలో ఆ పిల్లవాడిని లేపాడంట, నిద్రపోతున్న పిల్లవాడిని. అరే ఇంత భయంకరంగా వెళ్తా ఉంటే నువ్వేంటి ఇంత హాయిగా నిద్రపోతున్నావు అని ఆ పిల్లవాడిని అడిగాడంట. అప్పుడు, అరవబాకు, ఈ బండి నడుపుతుంది ఎవరో తెలుసా అని అడిగాడంట. ఎవరు? ఈ బండి నడుపుతుంది మా డాడీ, అది అటు ఇటు ఊగిలాడినా నన్ను క్షేమంగా తీసుకొని వెళతాడు అని చెప్పాడట. ప్రియ దేవుని బిడలారా, మన మార్గాల్లో భయంకరమైన శ్రమలు మనల్ని అటు ఇటు ఊగిస్తాయి, అటు ఇటు కలవర పెడతాయి, చాలా ఇబ్బందులు పెడతాయి. అయినా దేవుడు మనం వెళుతున్న మార్గాన్ని సరళం చేసి మనము చేరవలసిన గమ్యానికి తీసుకొని వెళ్ళగలడు. ఆమేన్. Praise the lord. దేవుని బిడలారా, నీవు నీ మార్గాన్ని యెహోవాకు అప్పగించుకో.
ఈ ఉదయకాల వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చబడాలి అంటే నీవు నీ మార్గాన్ని తప్పకుండా యెహోవాకు అప్పగించుకోవాలి. నా విశ్వాసవోడ యాత్ర కొనసాగుచున్నది, నా విశ్వాసవోడ యాత్ర కొనసాగుచున్నది, కొనసాగించే యేసు నాకు తోడుండగా, తుఫానులైనా పెనుగాలులైనా ఆపలేవు నా యాత్రను, ఆపలేవు నా యాత్రను, నా విశ్వాసవోడ యాత్ర కొనసాగుచున్నది, నా విశ్వాసవోడ యాత్ర కొనసాగుచున్నది. ప్రియ దేవుని బిడ్డలారా, మన విశ్వాస ఓడ కొనసాగుతున్నప్పుడు.